హలో
సార్ నమస్తే, నా పేరు రాము, నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ నుండి మాట్లాడుతున్నా.
చెప్పండి రాము గారు.
సార్, ఇది పొలిటికల్ గా ఒకటి చూస్తే మన రేవంత్ రెడ్డి పరిపాలన ఒక పిచ్చోని తన అన్నట్టుంది. ఒక మాట్లాడుతా సార్, నేను భారత పౌరునే, వ్యవసాయదారుని, భారత పౌరునే. రాజ్యాంగం ప్రకారంగా ఓటు హక్కు వినియోగించుకున్నాం. మన మీద పరిపాలన కోసానికి వానికి మనమైన పెత్తనం ఇచ్చినాం. అంటే ఒక కుటుంబంలో తండ్రి మాదిరిగా యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు.
అవును,
మంచో చెడు యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. ఎన్నుకున్న వాళ్ళకి వెళ్ళి వాని పరిపాలన ఎట్లుండాలంటే, కుటుంబం అంటే తండ్రి, తండ్రి తన పిల్లలను కాపాడుకోవాలి. కానీ వీడు కనుక్కున్న పిల్లలను కాటికి పంపుతున్నాడు కదా సార్ వీడు. అంటే ఈ మాట ఎందుకంటుండా, వీడు ఏవో లోగోలు మారుస్తా, ఈ గోలు మారుస్తా, ఆ గోలు మారుస్తా కాదు. అసలు పరిపాలన రాష్ట్రంలో మొత్తానికి మొత్తం రైతాంగం ఏ ఇబ్బందుల్లో ఉంది. ఈ రైతు బంధు అడ్జస్ట్ అని చెప్పి లోపల నా కొడుకు రైతు బంధు ఎందుకు ఆపిండు? కేసీఆర్ ఏడంగా ఇచ్చిండు? కేసీఆర్ చేసిన పని ఏముంది, వీడు చేసిన పని ఏముంది? రైతు బంధును కొంత ఇచ్చిన పేరు చేసి మిగతా మొత్తం ఢిల్లీకి మన ఎవరు వాళ్ళ పార్టీ పెద్దలకు వంచిండు వాడు. రాష్ట్రాన్ని మొత్తం ఆగం పట్టిస్తున్నాడు.
ఓకే
సార్, నాకు తప్పన కానీ ఏమన్నా కానీ ఒకటి ఓటు వేసినాము, ఎన్నుకున్నాము. మరి రాష్ట్ర ప్రజలు మొత్తం కళ్ళు తెరిచి, రాష్ట్ర ప్రజానికం మొత్తం కళ్ళు తెరిచి దీని హైకోర్టా సుప్రీంకోర్టా కేసు వేసి దింపలేమా? ఎన్నుకున్న వాళ్ళే మనమే దింపలేమా?
చేయొచ్చు,
దింపలేమా?
దింపగలుగుతాం.
దింపగలుగుతాం కదా. మరి అట్టేటప్పుడు ఎక్కడి నుండి రావాలన్నా అక్కడ నుండి అది చేయడానికి వస్తుంది కదా. ఒక చిన్న ఉదాహరణ సార్, మన వరంగల్ సైడ్ ఎక్కడో వర్షాలు పడి రైతులు ఒడ్లకాడ వచ్చి అది చేసుకొని వర్షాలు పడి పిడుగు పడి తాత మనవాడు చనిపోయాడు.
ఉంటుంది. అవును. బూతులద్దు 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 బూతులద్దు, ప్లీజ్ ప్లీజ్, ఎందుకంటే బూతులద్దు.
ప్రాణాలు తెచ్చేమనండి సార్, పోయిన ప్రాణాలను తెచ్చేమనండి, వీడిని పోయిన ప్రాణాలను తెచ్చేమనండి.
అది సాధ్యం కాదు కదా ఎవరికైనా.
ఇట్లా అట్లా ఎంతమంది పోయారు, ఎంతమంది అయ్యారు? ఈ పరిపాలన అవసరమా? ఇంత దారుణమైన పరిస్థితి రాష్ట్రానికి. సార్, 2016-17 నేను నారకంలో చికెన్ సెంటర్, కాంగ్రెస్ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నీళ్లు లేక గోస తీసేసుకుని రోడ్డున పడి చిన్న ఫుట్పాత్ వ్యాపారం చేసుకున్నాను. టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అదే నాగర్ కర్నూలు నుంచి నా ఊరు తెలకపల్లి మండలం మదనాపూరు 25 కిలోమీటర్లు స్కూటీ తీసుకుని పోయి వ్యవసాయం చేసుకున్నవారు. నేను ఇటు వ్యాపారం చేసుకుంటూ అటు వ్యవసాయం చేసుకున్నా. కరెంటు పోయిన రోజు లేదు, మోటార్ కాలిపోయిన రోజు లేదు, పంట ఎండిపోయిన రోజు లేదు, విత్తనాలకు ఇబ్బంది పడ్డ రోజు లేదు. ఇప్పుడు మళ్ళీ ఆ స్థితి వచ్చింది, అన్నిటికీ ఇబ్బంది పడి మళ్ళీ అంతకుముందు 2012, 13, 14 లోపల ఏమున్నదో ఆ స్థితికి వచ్చింది రాష్ట్రం.
ఓకే,
దీని కారకులు ఎవరు? మనం ఎందుకు ఎన్నుకున్నాం? నేను మన టిఆర్ఎస్ పార్టీకి అభిమాని సార్. 2018 ఎలక్షన్లో ఎగ్జాక్ట్లీ స్వచ్ఛందంగా 62 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన నేను. ఉమామహేశ్వరం, నార్కల్ ఉమామహేశ్వరం. రాష్ట్రం మంచిగా ఉన్నది, ఎంతో ప్రశాంతంగా ఉన్నది, రాష్ట్రం మొత్తం ప్రశాంతంగా ఉన్నది. ఏ అల్లర్లు లేవు, ధర్నాలు లేవు, స్కూల్ బంధులు లేవు, రకరకాలుగా ఉన్నది. ఇప్పుడు అల్లకల్లోలం అయింది రాష్ట్రం. అన్నిటి మీద నాకు వచ్చింది ఒకటే సార్, ఇప్పుడు ఎన్నుకున్న వాళ్ళ మనమే దింపలేమా?
దింపొచ్చు, రైట్ టు రికాల్ అనేది ఉంటుందని చెప్పారు కదా మిత్రుడు, ఓటుతోని.
ఇప్పుడు ఓటేసి సరే తప్పు చేసినాం, మనమే రాష్ట్ర ప్రజలే తప్పు చేసినాం, ఏదో మార్పు ఇంకేమో అవుతుంది అనుకున్నాం.
అవును,
కానీ దీంట్లో కూడా మన అంటే ప్రజలకెళ్ళే నేను అనేది నాదే అనుకుంటా, నా మీద వేసుకున్నంట, నేనే తప్పు చేసిన, నాకు ఇంకేమో వస్తా అని ఆశకు తప్పు చేసిన. ఆ తప్పును సరిదిద్దుకోవాలంటే మరి ఆ తప్పును రిటర్న్ చేసుకోవాలి కదా.
చేసుకోవచ్చు.
ఇంతటి దారుణమైన పరిపాలన రేపు రేపు ఇంకా దారుణమైన స్థితిలో ఎదురవుతాయి.
అవును, పక్కా.
భవిష్యత్తు మొత్తం అల్లకల్లోలం అవుతుంది, ఘోరాతి ఘోరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఆ కాళేశ్వరాన్ని ఓ వంక ఈ వంక అవి కావు. జరిగిన దాన్ని చక్కగా చేసుకుంటూ పోతే వాడిని ఏమన్నా కుటుంబాన్ని చక్కదిద్దుకున్నటువంటి తండ్రి అంటాడు, కుటుంబాన్ని బజారు పాలు చేసిన వాడిని లపటగాడు అంటారు, అవరగాళ్ళు అంటారు. రకరకాలు మాట్లాడడానికి వస్తాయి కానీ మాటలు మాట్లాడితే లెక్కకు రావు అవి. ఇలాంటి వాళ్ళు వద్దనుకోవడం బెస్ట్ అని నా అభిప్రాయం సార్.
ఓకే, thank you అండి. ఈ మాటలన్నీ కనుక రేవంత్ రెడ్డి ఎట్లా సబ్స్క్రైబ్ చేసింది కాబట్టి చూస్తున్నావు కాబట్టి చూడు రేవంత్ రెడ్డి, ఇది నీ పరిపాలనలో ప్రజలు పడుతున్న దీన్ని ఏమంటారు, అవస్థలు అంటారు, గోసలు అంటారు, నరకయాతన అంటారు, ఇంకేదైనా అంటారు, ఇంకేమంటారో నాకు తెలియదు. కానీ ఎంత ఘోరమైన పరిస్థితులు అంటే ఇక ఆలోచించను. ఎన్ని కాల్స్ అంటే నాన్ స్టాప్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి.